Telangana రాష్ట్రంలో ఏం జరుగుతుంది? నిజానికి తెలంగాణ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ ఉన్నాడా లేడా, ఉంటే ఎవరు అనే విషయం తెలంగాణ రాష్ట్రంలో గత రెండు సంవత్సరాలుగా ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నటువంటి అంశం. అయితే కొత్తగా బయటపడ్డ విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి అనఫీషియల్గా హోంమంత్రి ఉన్నాడు. అఫీషియల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హోమ్ మినిస్టర్గా ఉన్నప్పటికీ హోమ్ మినిస్టర్కి సంబంధించినటువంటి ఏ ఒక్క పని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వల్ల అవుతలేదు. వేం నరేందర్ రెడ్డి నిర్ణయిస్తున్నాడు. రిక్రూట్మెంట్స్ అయినా, జాబ్స్ ఇవ్వాలన్నా, జాబ్స్ తీసేయాలన్నా, బదిలీలైనా పోలీస్ వ్యవస్థను పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకొని అనధికారిక హోమ్ మినిస్టర్గా వేం నరేందర్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. ఇది ఆషామాషి ఎవరో బయటోళ్ళో వ్యక్తులో నాలాంటోళ్ళో నీలాంటోళ్ళో చెప్పట్లేదు ఈ మాటలు. అఫీషియల్గా ఒక ఎమ్మెల్యేనే డైరెక్ట్గా మాట్లాడినటువంటి వీడియో వైరల్ అవుతుంది. అంటే తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్అఫీషియల్గా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి క్యాడరే ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తుందని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అఫీషియల్ ఛానల్స్ ఈరోజు బయట పెట్టడం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పునాదులతోని, కాంగ్రెస్ పునాదుల మీద, కాంగ్రెస్ ఆశయాల మీద, కాంగ్రెస్ పనితీరు మీద ఈ ముఖ్యమంత్రి అయిన స్థాయికి ఎదగలేదు. రేవంత్ రెడ్డి అనుచర గణం మొత్తం కూడా టీడీపీకి సంబంధించిన ఛాయలు, టీడీపీకి సంబంధించిన వ్యవహారాలే ఎక్కువ ఉంటాయి. ఈరోజు కూడా రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి సంబంధాలు, సత్సంబంధాలన్నీ కూడా టీడీపీకి ఎక్కువ లింక్స్ ఉంటాయి కనుక తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది అనధికారిక టీడీపీ పార్టీ. ఒక్క మాటలో చెప్పాలంటే సమైక్య రాజ్యంలో ఉన్న పరిపాలన కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కరువయింది. దానికి ప్రధాన కారణం ఒక అసమర్థుడైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన అనేది మనందరం గుర్తుంచుకోవాలి. ఇంత దరిద్రంగా, ఇంత పేలవంగా ముఖ్యమంత్రి పరిపాలన ఉంటుందని ఒక్కరు కూడా ఊహించలేదు. ప్రతిరోజు సుమారుగా ప్రతిరోజు అంటే నెలకు పదివేల కోట్ల రూపాయల అప్పులు తెస్తున్నారు. ఆ అప్పులు ఎక్కడ పోతున్నాయో, ఎవరికి వినియోగం అవుతున్నాయో, ఎవరు తింటున్నారో కూడా అర్థం కావట్లేదు. కానీ రేవంత్ రెడ్డి అనుచర గణం ఏదైతే ఉందో, రోహిన్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ మాత్రం అనుకోకుండా అనూహ్యంగా కోటీశ్వరులుగా అవతారం ఎత్తడం జరిగింది. ఇది దురదృష్టంగా భావించాలన్నా అదృష్టంగా భావించాలన్నా కానీ అర్థం కావట్లేదు. చూద్దాం, ఇదే పరిస్థితులు కొనసాగితే రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రం కరువు కటకాలకి నెట్టబడి కరువు పీడిత ప్రాంతంగా తెలంగాణ మారుతుంది. తెలంగాణ అభివృద్ధి కార్యక్రమాలన్నీ అటకెక్కినాయి. ఒక్క పనిలో కూడా నిబద్ధత లేదు, నియమము లేదు, సక్రమము లేదనేది మనందరం గుర్తుంచుకోవాలి.